అందరికీ కూడా మరి ఎలక్షన్ అయిన తర్వాత ఈ ప్రెస్ మీట్కి వచ్చిన అందరికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాండి ఇక్కడ రాజమండ్రి మున్సిపల్ కాలనీలో మున్సిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి ఒక అసోసియేషన్ ఉందండి గతంలో ఇక్కడ మూడు ఎకరాల గ్రౌండ్ ఖాళీ స్థలం కింద ఈ కాలనీకి సంబంధించి జుజులయడం జరిగింది ఈ ఖాళీ స్థలంలో అందరూ కూడా ఆవులకి పాలు బిద్దుకుని పొద్దుటే ఇక్కడ పేలేసేవారండి అలాగే చాలా మంది సాయంత్రం అయ్యేసరికి తర్వాత కొంతమంది ఆకతాయిలు ఇక్కడ మందు పార్టీలు చేసుకోవటం పలావులు తెచ్చుకుని మందు పార్టీలు తెచ్చుకుని ఇక్కడ అన్నీ కూడా ఆ ఇష్టం వచ్చే ఇది ఒక ఈ పబ్ లాగా క్లబ్ లాగా ఉపయోగించుకునేవారు బార్లాగా దీని మీద మన సరిగా ఒక పకడ్బందీగా దీన్ని అందరికీ ఉపయోగపడేలా చేయాలనే ఉద్దేశంతో అప్పుడు విజయరామరాజు గారు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి ఆయన కమిషనర్గా ఉన్నారు ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన ఇది ఆల్రెడీ కొంతమంది మున్సిపాలిటీ సంబంధించిన టీచర్స్ ఇదేదో వాళ్ళ గౌరపాలిటీ ప్లాట్స్ అని చెప్పి అడగడం జరిగింది పూర్వం అది కోర్టుకి వెళ్ళే రావాలి మరి అని అన్నారు అది కానీ సార్ ఇక్కడ చాలా డిస్టబెన్స్గా ఉందంటే మీరు కనుక ఏ కోర్టు డిస్ప్యూట్స్ వచ్చినా దాని మీద ఏ రిస్క్లు వచ్చినా మేము భరింతామని చెప్పి మీరు కాలనీ లెటర్ మీద రాసి మాకు హామీ ఇస్తే అప్పుడు నేను దాని మీద వర్కౌట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఆయన సార్ ప్రకారం మేము మున్సిపల్ కాలనీ లెటర్ అయితే మీద తాజుద్దీన్ గారు నేను ఇద్దరు కూడా దీనిలో ఏ ప్రాబ్లం వచ్చినా మేమే బాధ్యత ఇస్తామని చెప్పి మేము ఆయనకి బాండ్ కింద కమిషనర్ గారికి రాసి జరిగింది ఆ తర్వాత ఆయన డెబ్బై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు ఆ డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఈ మూడు ఎకరాల గ్రౌండ్ కి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి గ్రిల్స్ పెట్టి ఈ పక్కన గేటు అక్కడ ఒక గేట్ పెట్టడం జరిగింది అంత బాగా జరిగింది మన కూడా చైర్మన్ గా మన గండికిష్టి గారు వచ్చిన తర్వాత ఆయన ఒక జిమ్ ఒకటి ఆ మూలన అక్కడ జిమ్ ఒకటి ఏర్పాటు చేశారు ఆయన పది లక్షల ఖరీదు డబ్బు గోడా ద్వారా తీసుకుని దాన్ని జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ గ్రౌండ్ లో రోజు ఉదయం కనీసం ఒక రెండు వందల మంది సాయంత్రం ఒక రెండు వందల మంది లేడీస్ జెంట్స్ అందరూ కూడా వాకింగ్ చేస్తారు రాజమండ్రిలో ప్రజెంట్ గా ప్రకృతి వాతావరణంలో ఉన్న వాకింగ్ గ్రౌండ్ ఏదైనా ఉందంటే అది మరి మున్సిపల్ కాలనీ గ్రౌండ్ అనే చెప్పి మనం చెప్పాలి అంతేకాకుండా ఈ దీన్ని మాకు ఇక్కడ స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయమని చెప్పి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ శాప్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ చేయమని చెప్పి ఎండి క్రమం ఎండి ఆయన ఎండి గారు వచ్చారు ఆయన మన గవర్నమెంట్ తరఫు నుంచి అఫీషియల్ గా ఈ గ్రౌండ్ మీరు స్పోర్ట్స్ అనేది కండక్ట్ చేయండి దానికి మా షాప్ వాళ్ళు పూర్తి సహకారం ఉంటుంది అని చెప్పి కలెక్టర్కి అడ్రస్ చేస్తూ అక్కడ షాప్ స్టేట్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆయన ఎండి గారు లెటర్ ఇవ్వడం జరిగింది దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడం అలాగే ఇక్కడ ఒక వాలీబాల్ కోర్టు అలాగే షటిల్ కోర్టు అలాగే క్రికెట్ మీరు సాయంత్రం ఐదు గంటల వస్తే ఒక నాలుగైదు టీములు ఇక్కడ క్రికెట్ ఆడుతూ ఉంటాయి ఓ ఒక్కొక్క ఒక్కొక్క క్రికెట్ టీం వచ్చి క్రికెట్ ఆడుతూ ఉంటారు ఇక్కడ చాలా ప్రజెంట్ అయిన వాతావరణంలో ఇక్కడ స్పోర్ట్స్ అలాగే వాకింగ్ చేయటం అన్నీ కూడా జరుగుతున్నాయి మేము రీసెంట్గా ఇక్కడ ఒక మ్యారేజ్ ఒకటి ఫంక్షన్ ఇవ్వటం జరిగింది వాళ్ళ వల్ల డిస్టర్బెన్స్ జరిగింది అందువల్ల ఇటువంటి మ్యారేజ్లకు కానీ ఫంక్షన్స్కి కానీ ఏంటికి కూడా ఈ గ్రౌండ్ ఇవ్వకూడదు స్పోర్ట్స్ స్పోర్ట్స్కి ఉపయోగించాలని చెప్పి ఒక నోటీస్ బోర్డు పెట్టడం అలాగే ఈ మేము ఇక్కడ కాంపౌండర్లు కట్టి ఇదంతా తయారైన తర్వాత ఈ ఆవులు అవి రావడం అంతా కంట్రోల్ చేసాం అలాగే తాగుబోతుల్ని కూడా ఎవరిని రాకుండా ఉండడం చేసాం మేము బోర్డు పెట్టిన తర్వాత ఇంక ఎవరు కూడా నైట్ ఎయిట్ తర్వాత ఇక్కడ రావడానికి కానీ అసంకిత కార్యక్రమాలు చేయడానికి కానీ వీలు లేదని కూడా నోటీస్ బోర్డు పెట్టి పోలీస్ ఎక్సర్ కూడా పెట్టడం జరిగింది మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది ఎవరైతే బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ ఉన్నారో వాళ్ళు ఈ ఎలక్షన్ మారింది ఇప్పుడు దీన్ని మనం ఏమైనా డిస్టర్బెన్స్ చేయాలి మనం రానవట్లేదు కాబట్టి అని చెప్పి అక్కడ బోర్డు ఆర్చి ఉన్నదండి అక్కడ ఆ గేట్ దగ్గర ఆర్చి పెట్టాం మున్సిపల్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి ఆ ఆర్చిని పడగొట్టేసేసి చాలా తెలుగుదాడులుగా ఇది తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్పి ఇప్పుడు వాళ్ళ మీద కూడా ఇట్టేటానికి చుట్టూ జెండాలు కట్టారండి మొత్తం గ్రౌండ్ అంతా కట్టిస్తారు ఇది ఆర్చి ఉన్నది మీరు చూసే ఉంటారు గతంలో మీరు తీసారా ఇదిగండి కి గేట్ పెట్టి ఆర్చ్ పెట్టాం అప్పుడు అది ఓపెనింగ్ ఇది ఆ కింద ఇది మీరు వచ్చినప్పుడు చూసారు కదా కింద దేమో మొత్తం ఆర్ట్స్ అంతా కూడా చేసి చాలా తెలివితేటలుగా ఈ జెండాలన్నీ కట్టించడం జరిగింది ఇప్పుడు దీ విషయం మీద రెండు సాయంత్రం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు త్రీ టౌన్ సిఏ గారికి కంప్లైంట్ రాసి ఇవ్వటం జరిగింది ఆయన చాలా బాగా రెస్పాండ్ అయ్యారు ఆయన చెప్పింది ఏంటంటే ఎవరైతే పడగొట్టారో వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళకైతే కట్టిస్తారు మీరు మాత్రం ఎర్రీ కావద్దని చెప్పి ఆయన స్పష్టమైనటువంటి హామీ ఇవ్వటం జరిగింది మరి అంతేకాకుండా నైట్ ఎయిట్ తర్వాత ఎవరైతే ఇక్కడ గంజాయి దాంట్లో కానీ లేకపోతే వేరే యాక్టివిటీస్ కానీ చేస్తున్నారో వాళ్ళందరి మీద ఈ గంజాయి కేసు అలాగే రౌడీ షీట్లు అన్ని పెట్టి వాళ్ళందరినీ కూడా పకడ్బందీగా కంట్రోల్ చేస్తాం వాళ్ళు ఉన్నప్పుడు మీరు చూసి మాకు ఒక కాల్ చేయండి ఫోన్ కాల్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఈ ఇటువంటి ఎవరైతే రాజమండ్రిలో ఈ బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కానీ వీళ్ళందరూ కూడా కొన్ని కొన్ని పార్కులు స్థావరంగా చేసుకుని రాజమండ్రి సిటీలో ఎక్కడైతే పార్కులుండి నైట్ వేయిన తర్వాత వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా అనుకూలంగా ఉంటుందో అటువంటి చోట్ల ఈ గంజాయి బ్యాచ్ అలాగే ఈ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళ యొక్క తతంగాలు అన్ని కూడా చేస్తారు ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ వచ్చిందో వాళ్ళ ఈ కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఈ గంజాయి బ్యాచ్ని కానీ ఈ బ్లేడ్ బ్యాచ్ని కానీ కంట్రోల్ చేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుడు పనులన్నీ కూడా వీళ్ళ యొక్క సహకారంతో జరిగిన జరుగుతున్నట్టుగా క్రియేట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరినీ కూడా నేను మరి వచ్చిన గవర్నమెంట్ మన రాజమండ్రిలో గంజాయి బ్యాచ్ కానీ బ్లీడ్ బ్యాచ్ కానీ లేకుండా వాళ్ళకి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ సహాయక సహకారాలు చేయొద్దని అవి లేకుండా ఉండేలా చూడమని చెప్పి మన కొత్త వచ్చినటువంటి గవర్నమెంట్ని కోరుతున్నాడు టీడీపీని బదనా టీడీపీని బదనాం చేయాలని కదండి వాళ్ళ ఉద్దేశం నేను చెప్పేదనండి టీడీపీని బదనాం చేయాలని కాదు మమ్మల్ని ఇది డిస్ట్రాయ్ చేసి ఇక్కడ అంటే ఇప్పుడు అది పడగొడిసి రెండు ఆర్చి వల్ల ఎఫెక్ట్ అయితే మేమే కదా పదివేలు పదిహేను వేలు అవుతుంది మళ్ళీ పోయి పెట్టుకోవాలంటే వాళ్ళ లోపల యాక్టివిటీస్ చేయట్లేదండి మా మీద గడ్జితో చేశారు మేము వాళ్ళ మీద డైరెక్ట్ కంప్లైంట్ అవ్వడం కోసం ఇప్పుడు జెండాలు కట్టేశారు ఇదివరకు గతంలో చూడండి కొంతమంది దేవాలయాలు దగ్గర చేతులు ఎరు కొట్టేసి దేవుళ్ళని యొక్క ఈ ఎరు కొట్టేసి చేశారు కొన్నాళ్ళు అది ముస్లింలు చేశారు అని చెప్పి ముస్లింల మీద క్రిస్టియన్స్ మీద చేశారు అదే రకమైన యాక్టివిటీ ఇప్పుడు అది ఇవాట్లోనే జరిగింది అది కూడా కొన్ని గుళ్ళు విగ్రహాన్ని ఏదో గుళ్ళు విగ్రహం పంట ధర పెట్టేసి ఇంకో గుళ్ళు ఏమో ఏదో పెట్టి ఎలా చేశారు అది కూడా ఈ వాటిలో జరిగింది అలాగే ఆ టైప్ లోనే చేద్దాం వాళ్ళు ఎస్కేప్ అయిపోయారు కాబట్టి మనం ఎస్కేప్ అయిపోవచ్చు అని చెప్పి ఇక్కడ అన్ని తెలుగుదేశం జెండాలు కట్టేసి ఆయన పడకొచ్చారు సీసీ కెమెరాలు అంటే ఖాళీ ఖాళీ గ్రౌండ్ లో అలా కెమెరాలు రాత్రి ఎనిమిది తర్వాత మీరు వస్తే ఇక్కడ గంజాయి బ్యాచ్ ఉన్నారండి గంజాయి సేల్స్ చేయటం గంజాయి అటు ఇటు అన్ని చేస్తున్నారు అలాగే బ్లేడ్ బ్యాచ్ తర్వాత ఇక్కడ స్థావరంగా అయిపోయింది ఇది బ్లేడ్ బ్యాచ్లు వచ్చి ఎవరికి ఏం చేయాలి ఎక్కడ ఏం చేయాలని వాళ్ళు నైట్ ఎయిట్ తర్వాత ఇక్కడ మీటింగ్ పెట్టుకుని వాళ్ళ ప్రోగ్రెస్ అన్ని డిసైడ్ చేసుకుంటారు మా ఇంటికి కూడా సి కెమెరా ఉందండి కెమెరాలు లో కూడా సీసీ కెమెరాలు ఎక్కడ పెడతారు సార్ నా చౌదరి గారు సార్ ఈ నా పేరు గారపాటి విశ్వనాథం సార్ నేను ఈ మున్సిపాలిటీ వాళ్ళు నా పదమూడు పదమూడేళ్లు వయసేటప్పుడు మేము ఇల్లు కొనుక్కుని వచ్చాడు పంతొమ్మిది వందల అరవై ఏళ్ళు వచ్చామండి అదేనండి అంతకంటే లేదండి దీనికి ఈ కాళ్ళ గురించి చెప్తున్నాను సార్ ఇది పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చేవాళ్ళు ఇక్కడ విభిన్న మతాలకు చిన్న కాస్మోపాలిటిన్ ఏరియా అండి ఇది అన్ని మతస్థులు ఉంటారండి అన్ని వాళ్ళు ఉంటారండి ఇక్కడ చిన్నోళ్ళు పెద్దోళ్ళు అన్ని తారతమ్యం లేదండి ఎవడైనా అంత సమానమేనండి ఇక్కడ ఎప్పుడు ఈ ముప్పై ఏళ్ళలో కూడా ముప్పై ఐదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడు మతపరంగా కానీ కులపరంగా కానీ రాజకీయ పక్షాల పరంగా కానీ ఎవరో ఎక్కడా గొడవ పడలేదండి ఏ పార్టీకి అలా చేసుకున్నా ఇదేనండి అది నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏం జరిగిందో అది బిగ్గు తేల్చి దాన్ని సరైన మార్గంలో పెట్టాలని పత్రికా విలేఖరులు కూడా మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం అది